నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veera కి. ఈరోజు టాపిక్ mutualfunds ఎవరి కోసం, కనీసం ఎంతకాలం, ఎంత మొత్తంలో, ఏ పద్ధతిని పెట్టుబడి పెట్టాలి తెలుసుకుందాం. మ్యూచువల్ ఫండ్స్ ఎవరైనా పెట్టుబడి పెట్టవచ్చు. వారి వారి భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా రిస్క్ తీసుకోగల తత్వం బట్టి ఎందుకోసం పెట్టుబడి పెడుతున్నారు, ఎప్పటి వరకు కావాలి అనేది ముఖ్యం. ఎవరైతే పెట్టుబడి మీద పెద్ద మొత్తంలో రిస్క్ తీసుకోగలరో వారు ఈక్విటీ మార్కెట్లో షేర్లలో పెట్టుబడి పెడతారు. మరియు ఎవరైతే నుంచి ఒక మోస్తరు రిస్క్ తీసుకుంటారో మరియు షేర్ మార్కెట్ మీద అనుభవం లేని వారు అందరూ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. రిస్క్ తక్కువగా తీసుకునే వారికి debt funds, equity linked savings scheme funds మరియు గవర్నమెంట్ బాండ్లు మంచివి. ఇవి ద్రవ్యోల్బణం సరి సమానంగా రిటర్న్స్ ఇస్తాయి. ఫిక్స్డ్ డిపాజిట్లు మీద వచ్చే వడ్డీ కొంచెం ఎక్కువగా రాబడి ఉంటుంది. అది ఆరు నుంచి ఎనిమిది శాతం ఆర్ ఎయిట్ పర్సెంట్ ప్లస్. అదే ఈక్విటీ ఫండ్లు, హైబ్రిడ్ ఫండ్స్, ఇండెక్స్ ఫండ్స్ మీద వచ్చే ఆదాయం ద్రవ్యోల్బణం మించి ఉంటుంది. మార్కెట్ ఒడిదుడుకులు పట్టించుకోకుండా దీర్ఘకాలంలో రెగ్యులర్గా పెట్టుబడి పెడితే మరియు పెరిగే ఆదాయంతో పాటు పెట్టుబడి పెంచుతూ ఉంటే ఆర్థిక పరంగా వృద్ధి, ఆర్థిక సమతుల్యతను సాధించవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు మీ భవిష్యత్తులో ఆర్థిక అవసరాలకు అనుగుణంగా ఉండేట్లు చూసుకోండి. ఉదాహరణకు మీ ఇల్లు కొనుగోలు, మీ పిల్లల ఉన్నత చదువులు లేదా పెళ్లి, మీ పదవీ విరమణ తర్వాత అవసరాలు అయి ఉండాలి. ఇలా భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆ లక్ష్యాలతో మీరు మూడు లేక నాలుగు ఫండ్స్ ఎంచుకోవాలి. అవి లార్జ్ క్యాప్ లేదా హైబ్రిడ్, మల్టీ క్యాప్ మరియు ఇండెక్స్ ఫండ్స్ అయితే బాగుంటుంది. ఇందులో పదవీ విరమణ చేసిన తర్వాత సంపాదన ఆగిపోయిన తర్వాత అవసరమైన మొత్తాన్ని కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలకు ద్రవ్యోల్బణంలో పెరిగే ఖర్చులకు అనుగుణంగా వచ్చేలా పొదుపు చేసుకోవాలి, మదుపు చేసుకోవాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్థిర చరాస్తులతో పాటు లిక్విడిటీ ఉన్న ఆర్థిక వనరులు ఉంటే మంచిది. దీనికి మ్యూచువల్ ఫండ్స్ మాత్రమే ప్రయోజనకరంగా ఉంటాయి. ఎందుకంటే దీర్ఘకాలంలో ద్రవ్యోల్బణం అధిగమించి పది నుంచి పదిహేను శాతం వృద్ధి రేటుతో మీ పెట్టుబడిని పెంచుకోవచ్చు. మీరు ఈ పెట్టుబడులను చిన్న చిన్న అవసరాలకు తీసుకోకూడదు. అత్యవసరం అయితే వీటిపై లోన్స్ తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే మీరు వాటిని అమ్మడం వల్ల మీ భవిష్యత్తులో అవసరాలు తీరవు మరియు పన్ను భారం పడుతుంది. కాబట్టి మీరు మీ మ్యూచువల్ ఫండ్స్ యూనిట్లపై లోన్ తీసుకోండి. రాబోయే కాలంలో మార్కెట్ పెరగడం వల్ల, అసెట్ వాల్యూ పెరగడం వల్ల మీ ఇన్వెస్ట్మెంట్ మీద తక్కువ యూనిట్లు వస్తాయి. మ్యూచువల్ ఫండ్స్ సంస్థ ఒక అనుభవజ్ఞుడైన ఫండ్ మేనేజర్ ద్వారా మీరు ఎంచుకున్న మార్గంలో పెట్టుబడులు పెట్టే సంస్థ. మీరు మీ ఫండ్స్ పనితీరును పరిశీలించి తగిన విధంగా లేకపోతే మీరు దానిని ఇంకో ఫండ్ లోకి మార్చుకోవచ్చు. మీ ఆర్థిక అవసరాల మేరకు అంత మొత్తం మాత్రమే మీరు మార్కెట్లో ఆ రోజు అమ్ముకోవచ్చు. మీరు మీ ఆదాయం మీద వచ్చే పన్ను మొత్తాన్ని అమ్మినప్పుడు మాత్రమే కట్టాలి.
ఫిక్స్డ్ డిపాజిట్ల మీద వచ్చే వడ్డీ ప్రతి సంవత్సరం మీ ఆ సంవత్సరం ఆదాయంలో జమ అవుతుంది. దీనివల్ల మీకు పన్ను మినహాయింపు ఉండదు. ఆదాయ పన్ను కట్టేవారైతే మీరు ఆ మొత్తాన్ని తిరిగి ఆదాయ పన్ను చెల్లించాలి. ఆ మొత్తానికి తిరిగి ఆదాయ పన్ను చెల్లించాలి. అదే మ్యూచువల్ ఫండ్స్లో మీ వద్ద ఉన్న యూనిట్లు అమ్మే వరకు ఆదాయ పన్ను కట్టాల్సిన అవసరం లేదు. మీరు మీ డబ్బును పెట్టుబడిగా పెట్టినప్పుడు మీరు సిప్లు, లంసమ్గా లేదా ఎస్టిపి, సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ అనుసరించవచ్చు. వీటిలో సిప్ పద్ధతి మంచిది. మార్కెట్ హెచ్చు తగ్గులు దృష్టిలో పెట్టుకుని దీర్ఘకాలంలో మీరు పెట్టుబడి మరియు రాబడి సరిచేసుకుంటూ సమతుల్యత సాధించగలరు. పెట్టుబడి ఉపసంహరణ మీ అవసరాలకు అనుగుణంగా ఉంటే మంచిది. ఒకవేళ పెట్టుబడి ఒక్కసారిగా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం అవి పెళ్లి లేక ఉన్నత చదువులకు, సొంత ఇల్లు కొనడానికి వంటి వాటికి కనీసం రెండు నుంచి మూడు సంవత్సరాల ముందే పెట్టుబడి ఉపసంహరణ చేయాలి. అది కూడా మార్కెట్ బాగున్నప్పుడు లాభాలతో ఆ మెచ్యూరిటీ మొత్తాన్ని బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మంచిది. ఆ సమయం వచ్చే వరకు అదే పదవీ విరమణ తర్వాత మీ అవసరాలకు తగ్గట్టుగా మీరు కొంత మొత్తాన్ని ఎస్డబ్ల్యూపి సిస్టమాటిక్ విత్డ్రావల్ ప్లాన్ ద్వారా పొందవచ్చు. మిగతా మొత్తం వృద్ధి చెందుతుంది మరియు అనుకోని అవసరాలు వచ్చినప్పుడు దానికి సరిపడా అన్ని యూనిట్లు అమ్ముకోవచ్చు. వేరే ఆదాయం ఉన్నవారు ఎస్డబ్ల్యూపి ఆప్షన్ పెట్టుకోండి. దీనివలన మీరు ఎప్పుడు మీకు డబ్బు కావాలో అప్పుడు మాత్రమే తీసుకోవడం వల్ల మీ అమౌంట్ ప్రాఫిట్లో చేరి మొత్తంగా పెరుగుతుంది. దీనివల్ల మీరు మీ కార్పస్ ఖాళీ అయిపోవడం ఉండదు. ధన్యవాదాలు. మీ ఎంవివిఎస్ రెడ్డి. నా ఛానల్ని లైక్, షేర్ అండ్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. శుభరాత్రి.